Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి చాలామంది మర్చిపోతున్న పాతకాలం నాటి పాలవోలిగలు. ఎప్పుడు రొటీన్గా ఒకే రకమైన స్వీట్స్ కాకుండా ఇలా ఇంట్లో అందరికీ నచ్చేలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ పాలవోలిగలను చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటాయి. మరి ఆలస్యం చేయకుండా రాయలసీమ స్పెషల్ పాలవోలిగలను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ తీసుకోండి. పాల ఒలిగలు పైన క్రిస్పీగా రావడం కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ అంటే ఉప్మా చేసుకునే సన్న రవ్వను వేసుకొని పిండిలో కలిసేలా కలిపేయండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ పూరి పిండి కన్నా కొంచెం గట్టిగా ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకొని మూత పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు మనము పాయసం కోసం ఒక చిన్న మిక్సీ జార్లోకి డ్రై రోస్ట్ చేసుకున్న ఒక టేబుల్ స్పూన్ గసాలు, రెండు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు, ఒక మూడు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకొని ఓసారి గ్రైండ్ చేయండి. ఇలా కొద్దిగా గ్రైండ్ చేసిన ఈ పేస్ట్లోకి ఒక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసి మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ను పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసుకొని దీంట్లోకి మనము ఒకటిన్నర కప్పు వరకు కాచి చల్లార్చిన చిక్కటి పాలను తీసుకోండి. తర్వాత దీంట్లోకి అరకప్పు షుగర్ను వేసి పాలల్లో షుగర్ పూర్తిగా కలిసేలా కలిపేయండి. షుగర్ కంప్లీట్గా పాలల్లో కరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న గసాలు, పుట్నాలు, పచ్చి కొబ్బరి పేస్ట్ను ఇందులో వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు కలుపుతూ మరిగించాలి. మనం మిక్సీ పట్టుకున్నప్పుడే రెండు మూడు యాలకులు వేయాలండి, నేను మర్చిపోయాను. రెండు మూడు యాలకులను దంచి వేసుకోండి. టూ త్రీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మరిగిస్తే పాయసం చూడండి ఈ కన్సిస్టెన్సీలోకి మారుతుంది. ఇలా పాయసం అనేది కొంచెం చిక్కబడిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేయాలి. పాలల్లో షుగర్ కంప్లీట్గా కరిగిన తర్వాతనే పేస్ట్ వేసుకోవాలి. అలా అయితేనే పాలు విరిగిపోకుండా ఇలా పర్ఫెక్ట్గా ఉంటుంది. పాయసం అనేది ఇలా కొంచెం మాత్రమే చిక్కగా కావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారే వరకు పక్కన పెట్టేయండి. ఈలోపు మనము పూరీలను ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం నానబెట్టిన పిండిని మూత తీసి ఒకసారి నీట్ చేయండి. మనకు పూరికి కావలసినంత పిండిని చేతిలోకి తీసుకొని చాపింగ్ బోర్డు పైన కానీ పీట పైన కానీ కొంచెం కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుంటూ రెగ్యులర్ పూరి మాదిరిగానే అదే మాదిరిగా రోల్ చేసుకోండి. అయితే చాలామంది పాల ఒలిగలు ఇలా పూరీలా చేసుకొని డీప్ ఫ్రై చేస్తారు. అయితే పిల్లలు కూడా తినడానికి వీలుగా ఉండేటట్టు ఇక్కడ నేను పూరీలా రోల్ చేసి ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. మీకు ఎలా ఇష్టం ఉంటే అలా చేసుకోండి. ఇలా హాఫ్ వరకు ఫోల్డ్ చేసామంటే పిల్లలు చేతిలో పట్టుకొని తినడానికి బాగుంటుంది. అన్ని పూరీలను ఒకే మాదిరిగా ఒకే థిక్నెస్తో ప్రిపేర్ చేయండి. మనం రెగ్యులర్ పూరి ఎలా చేస్తామో అలాగే చేసుకోవాలి. అయితే నేను ఇక్కడ ఫోల్డ్ చేస్తున్నాను కాబట్టి కొంచెం సన్నగా చేస్తున్నాను. అన్ని పూరీలు ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే స్టవ్ ఆన్ చేసి బాండిలో నూనె వేసుకొని మంచిగా వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్క పూరిని కానీ రెండు రెండు పూరీలను కానీ వేసుకొని అటు ఇటు టర్న్ చేస్తూ డీప్ ఫ్రై చేయాలి. ఇక్కడ నేను ఫోల్డ్ చేశాను కాబట్టి అన్ని వైపులా డీప్ ఫ్రై అయ్యేటట్టు మనము ఇలా స్పూన్తో అటు ఇటు కదుపుతూ ఉండాలి. ఇదే మాదిరిగా మనం అన్ని ప్రిపేర్ చేసుకున్న పూరీలను ఆయిల్లో వేస్తూ డీప్ ఫ్రై చేయండి. ఆయిల్లో రెండు మూడు పడితే కూడా ఒకేసారి రెండు మూడును కూడా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పూరీలను మనం పూర్తిగా చల్లారిన పాయసంలో వేస్తూ జస్ట్ అటు ఇటు తిప్పుకుంటూ ఒక టెన్ సెకండ్స్ మాత్రమే పాయసంలో ఉంచాలి. అలా అయితేనే మరీ మెత్తగా కాకుండా తినడానికి వీలుగా ఉంటుంది. మీరు ఎక్కువసేపు పాయసంలో డిప్ చేశారంటే మరీ మెత్తగా అయిపోతాయండి. కాబట్టి పాయసం పూర్తిగా చల్లారిన తర్వాతనే ఇలా పది సెకండ్లు మాత్రమే అటు ఇటు తిప్పుతూ టర్న్ చేసిన తర్వాత సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని దీనిపైన కొంచెం అంత పచ్చి కొబ్బరి తురుము, వీలైతే బాదాంని కూడా సన్నగా చాప్ చేసి వేయండి. తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది. మరి ఎప్పుడూ ఒకే రకమైన స్వీట్స్ కాకుండా ఇలా చాలామంది మర్చిపోతున్న వందల ఏళ్ళ నాటి పాల ఒలిగలను ఇప్పటి వారికి ఒక్కసారి టేస్ట్ చూపించండి, చాలా చాలా బాగున్నాయి అంటారు. ఈ పాల ఒలిగలను కొన్ని ప్రాంతాలలో పాల పూరీలని కూడా పిలుస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రాయలసీమ స్పెషల్ పాల ఓలిగల రెసిపీ మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.